Please subscribe Dhanya TV. క్షణం క్షణం మీ ముందు సమాచారం. Thank you.
వచ్చిన ఈ సభకు అలంకరించిన తోటి కౌన్సిలర్లు, పేష్మాములు, పెద్ద మనుషులు, మా అన్న రాచమల్లు గారికి, ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ శిరస్సు వంచి మీకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇంతమంది ముందర ఇంత పెద్ద మనుషులు, మా మత గురువులు అయితే ఏది, వీళ్ళందరి ముందర నేను అబద్ధం ఒక మాట మాట్లాడినా కానీ అది నన్ను నేను కించపరుచుకున్నట్టు ఉంటుంది. అల్లా దగ్గర నేను సమాధానం చెప్పుకోవాల్సి ఉంటుంది. నిజాలే మాట్లాడుతున్నాను. మన ప్రియతమ నాయకుడు పెద్ద రాజశేఖర సార్ హయాంలో మౌజన్లకు ఇమాములకు 62 ఫ్లాట్లు అక్కడ స్థలాలు ఇవ్వడం జరిగింది. అప్పట్లో ఉండబడిన కొందరు మైనార్టీ నాయకుల ద్వారా. ఆ మైనార్టీ నాయకులు ఈ రోజు నేను అడుగుతున్నాను వీళ్ళందరి సభాముఖంగా, ఆ స్థలాలతో పాటు మీరు ఇచ్చింది ఏంది? కంప చెట్టు ఇచ్చారా ఈ రోజు వరకు? కనీసం ఆ స్థలాలకు ఏదైనా డెవలప్మెంట్ చేసే కార్యక్రమాలు ఏదన్నా మీరు ఆ రోజు ఏమన్నా పూనుకున్నారా? పూనుకోలేదు. ఇన్ని ఏళ్ల తర్వాత మళ్ళా ఆ ఇమాములు, పేష్వాములు, మౌజములు వీళ్ళందరూ మా అన్న దగ్గరికి వచ్చి ఆ స్థలాలు అక్కడ అన్యక్రాంతం అయిపోయినాయి, కంప చెట్లు లేచాయి, మనుషులు పోయేదానికి లేదు, చూసేదానికి లేదు, మా స్థలం ఎక్కడుందో కూడా కనపడలేని పరిస్థితి ఉందని చెప్పుకున్న తర్వాత ఆయన గొప్ప మనసు చేసి ఎంఆర్ఓ గారితో, ఆర్డీఓ గారితో మాట్లాడి అక్కడ జంగల్ క్లీనింగ్ చేసి నెంబర్లు పాతించి రస్తాలు ఇచ్చి 1,20,000 రూపాయలు గవర్నమెంట్ ద్వారా ఇప్పించి, మీరు ఇల్లు కట్టుకునేటప్పుడు నా 1,00,000 రూపాయలు అదనంగా వేసి మిమ్మల్ని ఇల్లు కట్టిస్తానని చెప్పడం మా MLA గారి ఈరోజు తప్ప. కానీ ఆ రోజు ఇప్పించిన మైనార్టీ నాయకులు ఈ రోజు మేము మైనార్టీ సభ పెడతా ఉంటే వాళ్ళ గుండెల్లో రైలు పరిగెత్తున్నాయి. మేము ఇప్పించిన మా స్థలాలు ఈ రోజు మళ్ళీ వాళ్ళు ఇచ్చేది ఏంది? అరే నాయన నువ్వు ఇప్పించావు పెద్ద మనిషి, మేము కాదని లేదు, మేము ఇప్పించామంటున్నామా? ఎవరికైనా చెప్పామయ్యా ఇప్పించామని? నువ్వే ఇప్పించింది. కానీ ఆ ప్రయోజనం ఏం చేశావు? ఒక్క ఇటుక లేకుండా పునాది వేశామా? వేయలే. చేసేటోళ్ళని చూస్తే నువ్వు ఓర్చుకోలేవు, చేసేటోళ్ళని చూస్తే తట్టుకోలేవు, నువ్వు చేయవు.
నిన్నటికి నిన్న ఇక్కడ ఉన్న ప్రతి ముస్లిం సోదరుడు ఇది బాగా గమనించండి. ప్రొద్దుటూరుకు సంబంధించినది అంజుమన్ కమిటీ, అంజుమన్ అహలే హదీస్ అనే ఒక సంస్థ ఉంది. అంజుమన్ అహలే ఇస్లాం, క్షమించాలన్న, అంజుమన్ అహలే ఇస్లాం సంస్థ ఉంది. దాంట్లో నేను సర్ఫరాజ్గా పెద్ద మనిషిగా ఉన్నా. దాంట్లో పెద్ద మనిషిగా ఉండి ఆ సంస్థకు నేను ఈరోజు ఒక మాట అనడం చాలా తప్పు. అయితే ఇక్కడే మా అంజుమన్ ప్రెసిడెంట్ గారు ఉన్నారు, వలి అన్న ఉన్నారు, మా టైర్లో మహమ్మద్ అన్న ఉన్నారు. వీళ్ళందరి ముందర చెప్తానా, ఆ పదవికి నేను ఇమీడియట్గా రాజీనామా పత్రం ఈ రోజే పంపిస్తున్నా. ఈ అంశం ఎందుకు చెప్తానా అంటే, అయ్యా లెటర్ ఇచ్చాను ప్రెసిడెంట్ గారికి, మసీదులలో పేష్వాములకు మౌజన్లకు మా MLA గారు స్థలాలు చూపించి మళ్ళా అదనంగా 40 ఫ్లాట్లు కొత్తగా అప్లై చేసిన వాళ్ళకు కూడా ఇప్పిస్తామని హామీ ఇచ్చారు. ఎంఆర్ఓ గారికి చెప్పారు. ఇంకా ఏదన్నా 10, 20 ఏదన్నా ఎక్కువ ఉన్నా కానీ నేను ఇప్పిస్తాను అని చెప్పి మాట ఇచ్చాడన్నా. గవర్నమెంట్ 1,80,000 రూపాయలు డబ్బులు ఇప్పిస్తా అంటాను, ఇల్లు కట్టుకునేటప్పుడు 1,00,000 రూపాయలు ఇస్తా అంటా అన్నా. అది మసీదులలో మీరు అంజుమన్ ద్వారా మీరు ఎలా అని చెప్పాలన్నా అని చెప్పారు. ఇదేమన్నా తప్పన్నా? ఇదేమన్నా తప్పన్నా నువ్వు చెప్పినది కాదు కదా. దానికి మళ్ళా ఒక చర్చ, ఆఫీస్ బేరర్స్, అంజుమన్ మెంబర్స్, ఒక ఆయన నాటకం ఆడిస్తుంటాడు ఎదురుగా ఉంది, వాడు చెప్పినట్టు ఇక్కడ నాటకాలు ఆడుతుంటారు. ఆ నాటకాలు ఆడించేటోడు, వీళ్ళు నాటకాలు ఆడేటోళ్ళు. రేపొద్దున ఇంకొకరు వచ్చి 2 లక్షలు అదనంగా ఇస్తా అంటే వానికి కూడా మనం చేయాలా అనేది చర్చ అంటారు. అరే నేనే ఒప్పుకుంటానయ్యా, మా MLA కంటే ఇంకా దానగుణమైన ఎవరు వచ్చినా కానీ 2 లక్షలు కాదు 3 లక్షలు వస్తే ఆ రోజు కూడా ఎలా చేద్దాం. మా ముస్లిం సోదరులకు ఎవరు వచ్చి మేలు చేసినా మేము వాళ్ళందరినీ స్వాగతిస్తున్నాము, వాళ్ళందరినీ మేము స్వాగతిస్తాం. ఎందుకు స్వాగతించామయ్యా? మాకు కావాల్సింది మా మేలు. అది అనౌన్స్ చేయిస్తే ఎక్కడ ఈయనకు పేరు వస్తుందో, ఎక్కడ మా తోటి కౌన్సిలర్లందరము మేము డెవలప్ అయ్యి ప్రజల్లో కనపడతామో అని చెప్పి భయంతో లేదు మేము చెయ్యం. ఇమాములకంతా పెద్ద ఉండే ఖాజా గారికి చెప్తాం, ఆ ఖాజా వచ్చేసి ఇమాములు మా మసీదులో ఎలా, ఎక్కడైనా ఒక మసీదులో ఎలా చేశారా మీరు? ఏమిటయ్యా మీ స్వార్థము? ఇంత స్వార్థమా మీకు? దర్గాకి ఏదన్నా తకరారులు ఉంటే మా MLA సహాయం కావాలా? మీరు ఏదన్నా దర్గాని కట్టుకోవాలా డబ్బు అంటే మా MLA డబ్బులు కావాలా? ఎక్కడైనా ఏదన్నా పోటు ఉంది మసీదు కంటే కనుక మా MLA డబ్బులు కావాలా? ఏదైనా డెవలప్మెంట్ కావాలంటే మా MLA సొంత నిధులు కావాలా?
ఆయన ఏమన్నా వివక్ష పాత్ర ఏమన్నా పోషిస్తాడా? కాదు. ఉండిలే, ఎవరేమున్నా కానీ శత్రువు వచ్చినా కానీ మనకి ఏం సాయం కావాలో అది అడిగి మనం చేద్దామనే కృతనిశ్చయంతో ఆయన ఉన్నారు. అటువంటి ఆయనతో పాటు మేమందరం ముస్లిం సోదరులము, కౌన్సిలర్లము మేము నడుస్తూ ఉంటే ఈ రోజు మమ్మల్ని అందరినీ మీరు చూసి చూసి ఓర్వలేక ఇంతగా మీరు మేము చెప్పిన మాటను మీరు ఈ రోజు మసీదులో ఏలాన్ చేయలేదంటే ఇంక నెక్స్ట్ ఏం ఏలాన్ చేస్తారయ్యా? తెలుగుదేశం మీటింగ్ జరుగుతుంది రాండి ఇఫ్తార్ మీద ఏలాన్ చేస్తారా? ఎంత ఎంత దుర్మార్గం. సరే, గతంలో ఉండే ఎవరైనా కానీ మసీదు, మన జామియా మసీదులో ఉండే బరల్ గ్రౌండ్ గురించి ఎవరన్నా ఆలోచన చేశారా? ఇంతమంది ఎమ్మెల్యేలు వచ్చారు, ఇంతమంది ముస్లిం చైర్మన్లు అయినారు, కౌన్సిలర్ అయినారు, ఒక్కరెవరన్నా ఆలోచన చేశారా? ఈయన అధికారంలో మా అన్న MLA గారు ఉండగా మేమందరం కౌన్సిలర్లు ఈ రోజు చూడుకోండి ఏ రకంగా డెవలప్ చేశామో, దాంట్లో రోడ్లు అయితే ఏమి, లైటింగ్ అయితే కానీ, పెయింటింగ్ అయితే కానీ మేము చేస్తాము. ఇదే ఈద్గాకు పాలిటెక్నిక్ కాలేజ్ దగ్గర శిథిలావస్థలో ఉంటే 60 లక్షలు శాంక్షన్ చేసి గోడ కట్టించాం. చెప్పుకునేదానికి మాకున్నాయి అర్హత. మీరు ఏం చెప్పుకుంటారు? ఏమి ప్రజలు చేశారని మీరు చెప్పుకుంటారు? మీరు ముఖ్యంగా ముస్లిం సోదరులు ప్రొద్దుటూరులో జరిగే నీచాతి నీచమైన రాజకీయాలు దాన్ని పసిగట్టి పని చేసేటోనికే ఓటు వేయాలనేది ఆలోచన చేసి కృతనిశ్చయంతో మీరందరూ ముస్లిం సోదరులందరూ ఏకతాటి వచ్చేంత వరకు మా తలరాతలు మారవు. మంచి చేసేటోనికి ఓటేద్దాం, ముస్లిం పక్షాన ఉండేదని ఓటేద్దాం, ముస్లింలకు దత్తపుత్రులుగా ఉండేటోని ఓటేద్దాం, ముస్లిం కుటుంబాలకు పెద్ద కొడుకుగా ఉండేదని ఓటేద్దాం అని చెప్పి మిమ్మల్ని అందరినీ నేను శిరస్సు వంచి కోరుకుంటున్నాను. సెలవు.